ప్రస్తుతం ఉన్న ఆధునిక యుగంలో టెక్నాలజీ మారి ఏ పని చేయాలన్నా ప్రతి పనికి యంత్రాలు వచ్చాయి. పేద మధ్యతరగతి కుటుంబాలు బతకడానికి కష్టతరం అయిపోయింది. ఈ మధ్యకాలంలో వచ్చిన గూగుల్ ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వలన ప్రతి ఒక్కరికి పని సులువుగా అయిపోతుంది. ఏఐ లాంటి టెక్నాలజీ వచ్చాక సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగులను తీసేస్తున్నారు. పల్లెల్లో పేద మధ్యతరగతి కుటుంబాల్లో చదువుకున్న నిరుద్యోగులకు అటు ఉద్యోగాలు లేక ఇటు ఆర్థిక స్తోమత లేక ఏ పని చేయాలన్నా డబ్బులు లేక పల్లెల్లో కూలీనాలి పనికి అంకితమైపోతున్నారు. అదేవిధంగా కొందరు మహిళలు ఒకరి కింద పనిచేయడం ఇష్టం లేక సొంత కాళ్ళ మీద నిలబడే స్తోమత లేక సతమతమవుతున్నారు. నేను నేర్పించిన మహిళలు ఇలానే మరికొంతమందికి నేర్పించి వాళ్లకు ఉపాధి కల్పించి వాళ్ళ సొంత కాళ్ళపైన నిలబడే ఈ విధంగా చేస్తానని తెలిపారు. మొదట ఉచిత కుట్టు మిషన్ అని ఇన్స్టాగ్రామ్ లో రీల్ చేసి పెట్టారు. అనూహ్య స్పందన రావడంతో మహిళలు ఎక్కువగా రావడం జరుగుతుంది. ఉన్న ఒక్క షెల్టర్ మిషన్లు సరిపోక గ్రామీణ పట్టణం నుండి వచ్చే మహిళలు వెనుతిరిగిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. దాతలు ఎవరన్నా ఉంటే సహాయం చేస్తే మరింత మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్ నేర్పించి ఉపాధి కల్పిస్తానని bharat today ద్వారా తెలియజేశాను.
దాదా లోపల లేకపోతే ఆడేసి ఆన్లైన్ ఇప్పుడు ఓ ఇది తీసుకుని రెండు సంవత్సరాలు అవుతుంది, కానీ కుట్టుకూలు కూడా అంతే అవుతున్నాయి, ఎందుకని పక్కకి వేసిన. టూ థర్టీనా? Two thirty.
నా పేరు చింతపల్లి ప్రియాంక, నల్గొండ జిల్లా నకిరేకల్ మాది. చీమలగడ్డ నుంచి వస్తున్నా నేను. ఇక్కడ అక్క ఉచిత కుట్టు మిషన్ కేంద్రం ఏర్పాటు చేసింది. అక్క మాకు చాలా అనుభవంతో, అక్క ఇక్కడ యామిని అనే మేడం ఉంటది. అక్క మాకు చాలా అనుభవంతో ఉచిత ఉచిత కుట్టు మిషన్ బ్యాచ్ ప్రారంభం చేసి తను ఎంతో ఓపికతోటి మాకు ఉచిత శిక్షణ అందిస్తుంది. మాకు చాలా సంతోషంగా ఉంది. అక్కడ ఇక్కడ నేర్చుకోవడానికి మాకు చాలా ఇబ్బంది పడుతున్నాము. షటర్ చాలా చిన్నది కావడం వల్ల పక్క ఊర్ల నుంచి వచ్చే వాళ్ళందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ మాకు కొంచెం సహాయం చేసి ఒక పెద్ద షటర్ లాంటిది ఇప్పించగలరని కోరుకుంటున్నాము. అక్కకు మాకు నేర్పినందుకు చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నా అంతు నేను నేర్చుకొని నేను కూడా ఒక ఇద్దరికి సహాయపడాలని, నేను ఒక అనుభవంతో నేర్చుకోవాలని తాపత్రయపడుతున్నాను. నేను మా వంతు కృషి చేసి మేము కూడా అక్కంత స్థాయి కాకపోయినా కొంచెం పై స్థాయిలో ఎదగాలని కోరుకుంటున్నాను. బయట మేము చాలా దగ్గర అడిగి చూసాము, ఎవరు అడిగినా కూడా పదివేలకు పైగా అడుగుతున్నారు ఉచిత మిషన్ నేర్చుకోవడానికి. కానీ అక్క మాకు చాలా అనుభవంతో ఫ్రీగా నేర్పుతున్నది. అక్కకు చాలా కృతజ్ఞతలు. అక్కడ అక్కడికి ఇక్కడికి చాలా తేడా ఉంది. చాలా మంది మిషన్ నేర్చుకోవడానికి ఇంత అమౌంట్ అవుతుందని వెనకకు పోతున్నారు. అందువల్ల అక్క ఈ రీల్స్ పెట్టడం వల్ల చూసి మేము చాలా చుట్టుపక్క ఊర్ల నుంచి కూడా ఇక్కడ గురించి కూడా చాలా నేర్చుకొని అక్కంత స్థాయిలో మేము కూడా కొంచెమన్నా ఉండాలి, నలుగురికి సహాయం పడాలి అని మేము ఉద్దేశంతో నేర్చుకుంటున్నాము. ఎవరైనా మా లెక్క బాధపడకుండా మా మహిళలు అన్నిట్లో అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఇంత స్థాయిని దీన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము.
నమస్కారం అండి. నా నా పేరు పాలోజీ యామిని, నల్గొండ జిల్లా నకిరేకల్ మండలం మాది. ఇక్కడ నకిరేకల్ లోకల్లా ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కేంద్రం అని మొన్న నా ఐదు నెలల కింద ఓపెనింగ్ చేసినాము. ఇక్కడ ఇప్పుడు నేను మిషన్ ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కేంద్రం పెట్టిన. నాకు ఒక పదిహేడు సంవత్సరాల నుంచి అనుభవం ఉందండి. ఇప్పుడు నేను పదిహేడు సంవత్సరాల నుంచి డబ్బులు తీసుకొని చాలా మందికి నేర్పినా కానీ ఆ డబ్బులు తీసుకోవడం వల్ల మళ్ళీ మిషన్ కొనుక్కోవడానికి వాళ్ళకి ఇబ్బంది అవుతుండే. అట్లా వద్దులే అని ఆ మనం మిషన్కి ఇచ్చే పైసలే వాళ్ళు మిషన్ కొనుక్కొని కుట్టుకుంటారు, అట్లా ఉచితంగా మనం కుట్టు మిషన్ నేర్పిస్తే అనే ఉద్దేశంతో మళ్ళీ ఇట్లా ఉచిత కుట్టు మిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఈ శిక్షణ జరుగుతుంది. చాలా మంది వేరే చుట్టుపక్కల ఊర్ల నుంచి ఆ పుష్పక్క పెట్టిన ఇన్స్టాగ్రామ్ పోస్ట్ వల్ల చాలా మంది వచ్చిర్రు. దాదాపు రెండు మూడు వందల మంది వచ్చి వెనుదిరిగి వెళ్ళిపోయిర్రు. కాకపోతే కొంతమందినే తీసుకోగలిగినాం. ఇక్కడ మనకు షెడ్ ఎక్కువ మందికి పట్టే అవకాశం లేదు. వచ్చినంత వరకు ఒక ట్వంటీ మెంబర్స్ అయితే నేర్పించగలుగుతున్నా. ఇప్పుడు third batch first second twenty twenty forty members వెళ్ళిపోయిర్రు. ఇప్పుడు ట్వంటీ మెంబర్స్ ఉన్నారు. మళ్ళీ నెక్స్ట్ ఇంకో ఇంకా కొంతమందికి ఇప్పుడు జూన్ లా చాలా మంది వస్తామని పేర్లు రాయించుకొని వెళ్ళిర్రు. వాళ్ళ కోసం ఒక షెడ్ చూస్తున్నాము. కాకపోతే దానికి రెంట్ చాలా కట్టాలి అని అంటున్నారు. దానికి ఎవరన్నా దాతలు ముందుకొచ్చి ఆ సాయం చేయగలిగితే ఇంకా కొంతమందికి ఆ సాయం ఉపయోగపడ చేయాలని అనుకుంటున్నా, నేర్పాలని. ఎవరన్నా దాతలు ముందుకొచ్చి ఆర్థిక సాయం మాకు చేయగలిగితే చాలా మందికి ఉపాధి కలిగించాలని అనుకుంటున్నా. దీని ద్వారా అట్లా నేను వేరే బిజినెస్ కూడా అట్లా జూట్ బ్యాగ్స్ కుట్టడం, ఆ అమ్మాయిలకి ఇట్లా బయటికి పోకుండా చేయాలని అనుకుంటున్నా. అది కూడా చేయాలని అను జూన్లో స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాం. ఎవరన్నా దాతలు ముందుకొచ్చి మాకు సాయం చేయగలిగితే వేల మందికి ఉపాధి కలిగించాలని అనుకుంటున్నాం.
మణిమధ్య కరుణ, మా ఊరు కేతపల్లి, డిస్టిక్ నల్గొండ. నేను ఈ నకిరేకల్ చుట్టుపక్కల ప్రాంతం నుంచి రానైతే వస్తున్నా కానీ నాకు సొంత మిషన్ లేదు. సొంత నిర్ణయంగా యామిని అనే అక్క నేర్పిస్తుంది. ఫ్రీగా నేర్పించాలని తన థాట్ అయితే బాగుంది. కానీ వచ్చే వాళ్ళ నేర్చుకోవాలన్న ఆశ ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ సొంత మిషన్ లేక చాలా మంది వెనుదిరిగిపోతున్నారు. అవసరమైన వసతులు లేక కూడా కొంతమంది తిరిగి వెళ్తున్నారు. ఎవరైనా ఈ యామిని అక్క లాంటి హృదయం కలిగిన వాళ్ళు ఎవరైనా దాతలు వచ్చి మాకు సహాయపడాలని కోరుకుంటున్నాము. నిజంగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thanks.
అందరికీ నమస్కారం సార్, మీడియా మిత్రులందరికీ కూడాను. మాకు ఈ యొక్క మీడియా తరపున మేము విన్నవించుకోవాల్సింది ఏంటి అంటే, మాది Nalgonda district.
Up, up, up.
అందరికీ నమస్కారం అండి. మాది నల్గొండ డిస్టిక్, శాలిగౌరారం మండలం, పెరకకొండారం గ్రామం నుంచి వస్తున్నాము. మేము చాలా దిక్కుట్లా అడిగి చూసినాం, చాలా అమౌంట్ అడుగుతుర్రు మాకు కుట్టు మిషన్ నేర్పించడానికి. మాకంత స్తోమత లేక ఆశ వదులుకొని ఇండ్లలో ఇంట్లో కూర్చున్న టైంలో మాకు అక్క రీల్స్ కనిపించింది. ఆ టైంలో నిజమా కాదా చూద్దాం అనేసి ఇక్కడికి వచ్చి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత నిజమే అనుకుని మేము వస్తున్నాము. మాకు ఏ ఒక్క రూపాయి తీసుకోకుండా ఫ్రీగా సర్వీస్ చేస్తున్నారు. కానీ ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చే వేరే వేరే ఊర్లలో నుంచి వస్తుర్రు. కానీ ఇక్కడికి వచ్చిన ఒకళ్ళు కుట్టుకున్న తర్వాత ఒకళ్ళు కుట్టుకోవాల్సి వస్తుంది. మిషన్లు లేవు, ప్లస్ ప్లేస్ సరిపోవట్లేదు. కాబట్టి మేము కొంచెం ఆలోచించి ఇక మాకు మేమే కొంచెం పెద్దగా కావాలి దీనికి ఏదన్నా అనుకొని ఒక రూమ్ లాంటిది ఏర్పాటు చేద్దామని అక్క మా కోసం రూమ్ కూడా ఏర్పాటు చేసిర్రు. కానీ మాకు రూమ్కు డబ్బులు కట్టుకునే అంత స్తోమత కూడా లేనందువలన ఒక వన్ మంత్లో మాకు కాల్ చేయించేసిర్రు. కాబట్టి మేము అక్కడి నుంచి కూడా వెళ్ళి మళ్ళీ ఇందులోకే రావాల్సి వచ్చింది. కాబట్టి అక్క ఇంత ఓపికతో ఇంతమందికి చేయూతనిస్తుంది కాబట్టి అక్కకి ఎవరైనా సాయం చేసి ముందుకొచ్చి మాలాంటి వాళ్ళకి ఇంకెంతో మందికి ఉపాధి కలిగించాలి. అక్క అక్క ద్వారా చాలా మంది బాగుపడి వాళ్ళు ఇతరులకు సాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.